వేడివేడి రైస్కైనా రాగి ముద్దకైనా ఇంట్లో కూరగాయలు లేకున్నా టైం లేకున్నా నేను ఎక్కువగా చేసే పచ్చడండి ఈ కందిపప్పు పచ్చడి. ఏమీ లేకున్నా కూడా గుప్పెడు కందిపప్పు ఉంటే చాలు, ఐదు నిమిషాల్లో పచ్చడి రెడీ. సరే, దానికోసం ముందుగా పచ్చడి ఎంత కావాలో అంత కందిపప్పు వేయించుకోవాలి. ఇవాళైతే ఈ చిన్న టీ కప్పు కందిపప్పుతో పచ్చడి చూసేద్దాం. వేసిన కందిపప్పుని లో ఫ్లేమ్లో ఉంచి కొంచెం ఓపిగ్గా వేయించుకోవాలి. ఎప్పటిదాకా అంటే ఈ కందిపప్పు లైట్గా వేగేదాకా. ఈ చట్నీ రుచి మొత్తం ఈ కందిపప్పు వేయించడంలోనే ఉంటుంది. ఎక్కువసేపు లో ఫ్లేమ్లో వేయించడం వల్ల పప్పు లోపల దాకా బాగా వేగి పచ్చడి టేస్టీగా ఉంటుంది. సరే, ఈ కందిపప్పును లో ఫ్లేమ్లో కొద్దిసేపు వేయించగా ఇవి సగం వేగి మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఈ స్టేజ్లో రుచికి సరిపడా తీసుకున్న కందిపప్పుకి సరిపడా ఎండుమిర్చి వేసుకోవాలి. నేనైతే తీసుకున్న ఆ టీ కప్పు కందిపప్పుకు గాను ఒక పది దాకా మీడియం కారం ఉన్న ఎండుమిర్చి వేసుకున్నాను. ఒకటి రెండు ఎండుమిర్చి ఎక్కువైనా నష్టమేం లేదు, గ్రైండ్ చేసే ముందు ఎక్కువ అనిపిస్తే తీసేసుకోవచ్చు. ఎండుమిర్చితో పాటు ఒక పది పన్నెండు దాకా ఫ్రెష్గా కరివేపాకు రెమ్మలు కూడా వేసుకోవాలి. కరివేపాకు ఎండుమిర్చి వేశాక కూడా లో ఫ్లేమ్లో కొద్దిసేపు వేయించుకోవాలి. ఈ ఎండుమిర్చి కరివేపాకు సగం వేగిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ఇక్కడే వేసామంటే ఇవన్నీ బాగా వేగేలోపు మాడిపోతాయి కాబట్టి ఇవి సగం వేగిన తర్వాత లాస్ట్లో వేసుకోవాలి జీలకర్ర. చూడండి, కరివేపాకు ఈ విధంగా వేగిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. ఇక్కడ కూడా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఎప్పటిదాకా వేయించుకోవాలి అంటే కందిపప్పు లైట్గా రంగు మారి ఎండుమిర్చి కరివేపాకు కూడా వేగి ఘల్ ఘల్ అనే సౌండ్ వస్తుంది. అంటే కరివేపాకు చేత్తో నలపగా క్రిస్పీగా తయారై ఉంటుంది. అప్పటిదాకా వేయించుకోవాలి. ఇలా వేయించేటప్పుడు గుర్తుంచుకోవాల్సింది ఏంటయ్యా అంటే ఈ కందిపప్పు మాడిపోకుండా చూసుకోవాలి. చూడండి, కరివేపాకు ఈ విధంగా నలపగా క్రిస్పీగా పొడిలా తయారైంది అంటే ఓకే. ఇలా వేగిన వీటిని మిక్సీ జార్లోకి వేసి పూర్తిగా చల్లారనివ్వాలి. జార్లో వేసే ముందు ఇక్కడ వేసిన ఎండుమిర్చితో మరీ కారం ఎక్కువగా ఉంటుంది అనిపిస్తే కొన్ని ఎండుమిర్చి పక్కకు తీసేసుకోవచ్చు. పచ్చడి గ్రైండ్ చేశాక కారం తక్కువ అనిపిస్తే మళ్ళీ వేసైనా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇవి బాగా వేడివేడిగా ఉన్నాయి కాబట్టి ఇవి పూర్తిగా చల్లారేలోపు మనం తీసుకున్న కందిపప్పుకి సరిపడా కొంచెం చింతపండును నానబెట్టుకోవాలి. నేను తీసుకున్న ఆ టీ కప్పు కందిపప్పు గాను నిమ్మకాయ సైజు కంటే కొంచెం తక్కువ ఉన్న ఈ మాత్రం చింతపండు అయితే సరిపోతుంది. కందిపప్పు ఎంత తీసుకున్నామో దాన్ని బట్టి చింతపండు నానబెట్టుకోవాల్సి ఉంటుంది. కంది పచ్చడి ఒక ఫోర్ ఫైవ్ డేస్ దాకా స్టోర్ చేసుకోవాలి అనుకుంటే చింతపండుని వేడి నీళ్ళలో నానబెట్టుకోవాలి. దాంతోపాటుగా పచ్చడి గ్రైండ్ చేయడానికి కావలసిన నీళ్లు కూడా ఈ నీళ్ళే వేసుకోవాల్సి ఉంటుంది. చట్నీ గ్రైండ్ చేయడానికి సరిపడా నీళ్లు మొత్తం కూడా ఇక్కడే వేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ఈ పచ్చడి స్టోర్ చేసుకోలేదు అనుకుంటే నార్మల్ నీళ్ళే వేసి నానబెట్టుకోవచ్చు.
ఇందాక వేయించిన ఆ కందిపప్పు పూర్తిగా చల్లారేలోపు ఈ చింతపండు కూడా బాగా నాని ఈ నీళ్లు కూడా పూర్తిగా చల్లారిపోతాయి. కందిపప్పు చల్లారిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ లేదా రాళ్ళ ఉప్పు వేసి వీటిని సాధ్యమైనంత వరకు మెత్తటి పొడిలా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా అంటే మరీ మెత్తని పొడిలా కాదు, కొంచెం రవ్వలాగా కొంచెం బరకగా ఉంటుంది. ఆ విధంగా గ్రైండ్ చేసుకుంటేనే కంది పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. సన్నని రవ్వలా గ్రైండ్ చేసుకుంటే చాలు. ఆ తర్వాత ఇందాక నానబెట్టుకున్నాం కదా, ఈ చింతపండు కూడా వేసుకోవాలి. ఇక్కడ చింతపండు వేసే ముందు మరీ ఎక్కువ వేయకుండా కొంచెం చూసుకొని వేసుకోవాలి. ఆ పచ్చళ్ళలో పులుపు అనేది లైట్గా ఉండాలి. ఒక ఆరు దాకా వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసి ఇందాక నానబెట్టుకోవడానికి నీళ్లు వేసాం కదా, ఆ నీళ్లను కూడా వేసి బాగా కలిపేసి గ్రైండ్ చేసుకుంటూ మధ్య మధ్యలో ఇందాక నానబెట్టుకోవడానికి నీళ్లు వేసాం కదా, ఆ నీళ్లు మాత్రమే వేసుకోవాలి పచ్చడి స్టోర్ చేసుకోవాలి అనుకుంటే. లేదంటే నార్మల్ నీళ్ళే వేసుకోవచ్చు. ఫైనల్గా చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ ఉప్పు కారం ఏదైనా తక్కువ ఉంటే సరిచూసుకోవచ్చు. ఒకవేళ కారం తక్కువ అనిపిస్తే ఇందాక గ్రైండ్ చేసే ముందు ఎండుమిర్చి తీసేసినట్టయితే ఇక్కడ వేసి మళ్ళీ గ్రైండ్ చేసుకోవచ్చు. చింతపండు వేసాం కాబట్టి పుల్లగా ఉంది అనిపిస్తే కారం అయినా తక్కువ ఉంటుంది లేదా సాల్ట్ అయినా తక్కువ ఉంటుందని ఇక్కడ గమనించుకోవాలి. పులుపుకు తగ్గట్టు ఉప్పు కారం పడితేనే ఈ కంది పచ్చడి సరిగ్గా కుదిరినట్టు. టైం గడిచే కొద్దీ ఈ పచ్చడి ఇంకా కొంచెం గట్టిగా తయారవుతుంది. మళ్ళీ తగినన్ని నీళ్లు వేసుకోవచ్చు. తర్వాత సగం ఉల్లిపాయని ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ కంది పచ్చడి స్టోర్ చేసుకోవాలనుకుంటే ఉల్లిపాయ వేసుకోకుండా ఈ పచ్చడికి సింపుల్ పోపు పెట్టుకోవచ్చు. స్టోర్ చేసుకోవాలనుకుంటే ఉల్లిపాయ వేసుకోకూడదు. ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత అలా ఇలా కలిపేసి రివర్స్లో ఒక పల్స్ ఇస్తే సరిపోతుంది. మరీ ఎక్కువసేపు గ్రైండ్ చేయకూడదు, ఉల్లిపాయ మెత్తటి పేస్ట్లా అవుతుంది. ఉల్లిపాయ ముక్కలు అక్కడక్కడ కనిపించాలి. చూడండి ఈ విధంగా. కొందరికి చట్నీలలో ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా ఉంటే ఇష్టం. అలాంటప్పుడు ఇక్కడ కొంచెం ఉల్లిపాయ ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసి వేసుకోవచ్చు, అంతే.